గల్ఫ్ దేశాల్లో కొవిడ్ కేసులు మళ్లీ పెరగడం భారత్కు ముప్పుగా మారింది. ఆ దేశాల్లో ఎనభై లక్షల మందికి పైగా భారతీయులు నివసిస్తుండటం, అక్కడి నుంచి భారత్కు రాకపోకలు ఎక్కువగా సాగిస్తుండటంతో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు. విమానాశ్రయాల్లో స్క్రీనింగ్, టెస్టింగ్ కఠినంగా చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడుతున్నారు. గల్ఫ్ దేశాల్లో ఎక్కువగా వ్యాపిస్తున్న నింబస్ వేరియంట్కు టీకాల వల్ల వచ్చిన రోగనిరోధకతను కొంతమేరకు దాటగలిగే సామర్థ్యం ఉండటం ఆందోళనకర అంశం. గల్ఫ్ దేశాల్లో కరోనా కేసులు మళ్లీ పెరుగుతుండడం భారత్కు తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. నింబస్గా పిలిచే N B dot one dot eight dot one అనే ఒమిక్రాన్ ఉప వేరియంట్ గల్ఫ్ దేశాల్లో త్వరితగతిన వ్యాప్తి చెందుతోంది. గ్లోబల్ జెనోమిక్ సీక్వెన్సింగ్ డేటాలో ఈ వేరియంట్ నాలుగవ భాగాన్ని ఆక్రమించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నింబస్ వేరియంట్ను పర్యవేక్షిస్తోంది. గల్ఫ్ దేశాల్లో దాదాపు ఎనభై లక్షల మంది భారతీయులు నివసిస్తున్నారు. వారు స్వదేశానికి రాకపోకలు చేస్తున్న కారణంగా ఈ నింబస్తో భారత్కు ముప్పు పొంచి ఉంది. ఇప్పటికే కేరళ, గుజరాత్, మహారాష్ట్రల్లో ఈ వేరియంట్ కి సంబంధించిన కేసులు నమోదయ్యాయి. గల్ఫ్ దేశాల్లో బూస్టర్ టీకాలు తీసుకునే వారిలో తగ్గుదల కనిపిస్తోంది. కోవిడ్ వేరియంట్లపై పర్యవేక్షణ కొరవడింది. ఫలితంగా వైరస్ వ్యాప్తిని సమర్థంగా గుర్తించడం కష్టంగా మారింది. ఈ పరిస్థితి గల్ఫ్ దేశాల్లో హాట్స్పాట్ల ఏర్పాటుకు దోహదపడుతోంది. విమానాశ్రయాల్లో ఇప్పటికే స్క్రీనింగ్, టెస్టింగ్ కఠినంగా చేయాల్సిన అవసరం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. N B dot one dot eight dot one variant తక్కువ సమయంలోనే ప్రపంచవ్యాప్తంగా అధికంగా వ్యాప్తి చెందుతోంది. దీనివల్ల తీవ్రమైన వ్యాధి లక్షణాలు కనబడకపోయినా ఎక్కువ వేగంగా వ్యాపించే లక్షణాన్ని ఇది కలిగి ఉంది. టీకాల వల్ల వచ్చిన రోగనిరోధకతను ఇది కొంతమేరకు దాటగలగడం మరో ఆందోళనకర అంశం. ఇటీవలి కాలంలో దేశవ్యాప్తంగా కరోనా కేసులు ఐదింతలు పెరిగాయి. N B dot one dot eight dot one తో పాటు L F dot seven, J N dot one వంటి ఇతర వేరియంట్లు, అలాగే ఎక్స్ఎఫ్జీ వంటి రీకాంబినెంట్ స్ట్రెయిన్లను గుర్తించారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కొన్ని రాష్ట్రాలకు తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. ఆక్సిజన్, ఐసోలేషన్ బెడ్లు పెంచాలని సూచించింది. ఇన్సాకాగ్ ప్రకారం ప్రస్తుతం ఎక్కువగా జేఎన్ డాట్ వన్ ఉప వేరియంట్లే భారత్లో నమోదయ్యాయి. K P dot one dot one, K P dot two వేరియంట్లు కూడా పలు రాష్ట్రాల్లో వెలుగు చూశాయి. అయితే వీటి వల్ల తీవ్రమైన లక్షణాలు కనబడలేదు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఆరు వందల తొంభై తొమ్మిది యాక్టివ్ కేసులు ఉన్నాయి. జనవరి నుంచి ఇప్పటి వరకు నూట యాభై ఏడు మరణాలు నమోదయ్యాయి. కోవిడ్ ఉధృతి అడ్డుకోవాలంటే ఇండియా, గల్ఫ్ దేశాలు కలిసి ముందస్తు చర్యలు తీసుకోవాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. బూస్టర్ డ్రైవ్లు మళ్లీ ప్రారంభించాలని, ముఖ్యంగా వృద్ధులు, బలహీనంగా ఉన్న వారికి టీకాలు వేయాలని తెలిపారు. N B dot one dot eight dot one variant వల్ల గల్ఫ్ దేశాల్లో పెరిగిన కరోనా కేసులు కోవిడ్ మహమ్మారి ఇంకా ముగియలేదన్న హెచ్చరిక చేస్తున్నాయి. నిరంతర ట్రాకింగ్, టీకా డ్రైవ్, ప్రజల్లో అవగాహన పెంచడం, ఆసుపత్రుల్లో సన్నద్ధత ద్వారా కోవిడ్ ముప్పును ఎదుర్కోవచ్చని నిపుణులు తెలిపారు.